అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వలస విధానంలో తీసుకున్న కొత్త నిర్ణయంపై ఆయన ట్రెజరీ సెక్రటరీ స్కాట్ బెసెంట్ కీలక వివరణిచ్చారు. గతంలో కఠిన వలస సంస్కరణలతో ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచిన ట్రంప్ ఇటీవల కొన్ని రంగాలకు విదేశీ నైపుణ్యం అవసరమని అంగీకరించారు. ఈ వ్యాఖ్యల అనంతరం బెసెంట్ ఓ ఇంటర్వ్యూలో కీలక కామెంట్లు చేశారు. ట్రంప్ H-1B visa విధానాన్ని నాలెడ్జ్ ట్రాన్స్ఫర్గా అభివర్ణించారు. దీర్ఘకాలికంగా విదేశీ కార్మికులపై ఆధారపడడానికి బదులుగా అత్యంత నైపుణ్యం గల విదేశీ కార్మికులను తాత్కాలికంగా అమెరికాకు రప్పించి అమెరికన్ యువతకు శిక్షణ ఇవ్వడమే ఈ కొత్త విధాన లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. దశాబ్దాల తరబడి అవుట్సోర్సింగ్ కారణంగా కుదేలైన అమెరికా తయారీ రంగాన్ని పునరుద్ధరించడానికి ఈ విధానం దోహదపడుతుందని బెసెంట్ పేర్కొన్నారు. గత 20-30 సంవత్సరాలుగా అమెరికా కీలకమైన మ్యానుఫ్యాక్చరింగ్ ఉద్యోగాలను అవుట్సోర్సింగ్ చేసిందని స్కాట్ బెసెంట్ గుర్తు చేశారు. ఒక్కరోజులో ఓడలు, సెమీకండక్టర్లు సిద్ధం చేయాలంటే సాధ్యం కాదని, సెమీకండక్టర్ పరిశ్రమను తిరిగి అమెరికాకు తీసుకురావాలని తాము కోరుకుంటున్నామని చెప్పారు. అరిజోనా వంటి రాష్ట్రాల్లో దీనికోసం పెద్ద కర్మాగారాలు రాబోతున్నాయని ఆయన అన్నారు. అయితే 5 నుంచి 7 సంవత్సరాల పాటు నైపుణ్యం కలిగిన విదేశీ కార్మికులను తీసుకువచ్చి వారికి ఉన్న సాంకేతిక నైపుణ్యాలను అమెరికన్ కార్మికులకు నేర్పించాలని ట్రంప్ యొక్క విజన్గా పెట్టుకున్నారని అన్నారు. ఆ తర్వాత విదేశీయులు వారి స్వదేశాలకు తిరిగి వెళ్లిపోతే ఆ ఉద్యోగాలను శిక్షణ పొందిన అమెరికన్ కార్మికులు స్వీకరిస్తారని బెసెంట్ వివరించారు. విదేశీ కార్మికుల రాకతో అమెరికన్లకు ఉద్యోగాలు కోల్పోయే ప్రమాదం ఉందనే ఆందోళనలను బెసెంట్ తోసిపుచ్చారు. మొత్తంగా ట్రంప్ బృందం ఈ కొత్త H-1B విధానం దేశంలోని కీలక పరిశ్రమలను వెనక్కి తీసుకురావడానికి, దిగుమతులపై ఆధారపడ్డాన్ని తగ్గించడానికి రిపబ్లికన్ పార్టీ విస్తృత లక్ష్యాన్ని ప్రతిబింబిస్తుందని బెసెంట్ వివరించారు. H-1B visa విధానంతో పాటు ట్రంప్ పరిపాలన ఆర్థిక ఎజెండా గురించి కూడా స్కాట్ బెసెంట్ మాట్లాడారు. $1,00,000 కంటే తక్కువ సంపాదించే కుటుంబాలకు 2000 టారిఫ్ రిబేట్ ఇచ్చే అవకాశంపై చర్చలు జరుగుతున్నాయని ఆయన ధృవీకరించారు.